హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మామిడికాయలు చూద్దాం రండి. అరసు తోపులో కోసుకొచ్చాం కదా, అంతా మాగిపోయినాయి. మందు కొట్టకుండా న్యాచురల్గా ఆర్గానిక్ ఫుడ్ అండి ఇవి. చాలా బాగా మాగిపోయినాయి అన్నీ. మామిడికాయల్ని నేనేమి గడ్డి ఏమి వేసి మాగేయలేదండి. ఇలా గోతం మీదనే ఆరబెట్టేశాను. ఇంకా చాలా ఉన్నాయి, మాగిపోయినాయి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తిందామని. ఇదిగోండి, ఇలా చుట్టుపక్కల అందరికీ ఇచ్చినాను, ఇలా బాక్సుల్లో పెట్టి. బాగుందని తిన్నారు. ఇదంతా నల్ల మచ్చలండి, ఇవన్నీ మందు కొట్టిన దానికి ఈ విధంగా వచ్చేసినాయి. కానీ లోపల కోసి చూస్తే మాత్రం పండు చాలా బాగుంది. ఏ మందు లేకుండా మాగేసి ఆర్గానిక్గా పండిస్తూ ఉన్నామండి. మనకు తినేదానికుంటే చాలనేసి. కానీ కొన్ని కాయల్ని అన్నీ ఒకేసారి కోసేసాం కదా, ఒక వంద కేజీల దాకా అమ్మేసామండి. పది చెట్లు కాసినాయి. అది కూడా పద్దెనిమిది రూపాయల లెక్కన కేజీ తీసుకున్నారు. ఇదే బయట మార్కెట్లో వంద రూపాయలకి అమ్ముతున్నారండి. మా దగ్గర పద్దెనిమిది రూపాయలు తీసుకున్నారు. పండు మీకు కోసి చూపిస్తాను చూడండి. నల్లగున్న పైన లోపల ఎంత బాగుంటుందో చూడండి, ఎంత బాగుందో లోపల. చాలా తీయగా ఉన్నాయి. ఒక పండు తింటే కడుపు నిండిపోతుంది, ఎక్కువ కూడా తినలేము. రెండో పండు కూడా అంత తీయగా ఉంది. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.